ముందుగా పులివెందుల ప్రాంతంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికను చాలా ఘనంగా గెలుచుకున్న tdp కూటమికి, మరీ ముఖ్యంగా tdp పార్టీకి నా కంగ్రాచులేషన్స్. ఎస్, నా కంగ్రాచులేషన్స్ తీసుకోవాల్సిన అంశమే ఇది. ఎందుకంటే ఏకంగా తొంభై శాతం ఓట్లు మనకే వేయించుకొని తొంభై శాతం మెజారిటీతో గెలిచిన పార్టీ, గెలిచిన అభ్యర్థి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక తడబడతా తడబడతా ప్రపంచం ఏమన్నా అంటారేమో అని కాస్త సిగ్గుపడతా, పాపం ఆ సిగ్గులో ఆవిడ ఏం మాట్లాడుతుందో అర్థం కాని విధంగా మాట్లాడింది. ఆ గెలుపుకు ఆమె కూడా షాక్ అయిపోయి షేక్ అయిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆ గెలుపుని ఆవిడ ఎంజాయ్ చేస్తున్న తీరు చూసి ఈ కంగ్రాచులేషన్స్ ఆమె కోసం నేను డెడికేట్ చేస్తున్నా, ఆ అభ్యర్థి కోసం. దీని పర్యవసానం గురించి నేనేం మాట్లాడను, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. జనం చూడాల్సింది చూశారు, ఇంకా మనం మాట్లాడాల్సిన దానికి కూడా ఏం పెద్దగా లేదు. కాకపోతే మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అమరావతి రాష్ట్ర రాజధాని. ఈ అమరావతిలో ఇవాళ ఎవరికన్నా కొన్ని దిక్కుమాల ఛానల్స్ వదిలేసి ఏవైతే న్యూట్రల్గా ఉన్నాయో కొన్ని ఛానల్స్ పెట్టుకుంటే టీవీలో వాటిల్లో అమరావతి పరిస్థితి ఏంటో మనకు తెలుస్తుంది. అమరావతిలో కోర్ సీడ్ క్యాపిటల్ అని చెప్పబడుతున్న ప్రాంతం ఏదైతే ఉందో కంప్లీట్గా సబ్మర్జ్డ్, కంప్లీట్గా మునిగిపోయింది. ఒక ఏరియల్ వ్యూ డ్రోన్ షాట్స్ చూస్తే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, ఎవరిదైనా వేరే వాళ్ళ ఛానల్స్ చూడండి, మీకు కనబడుతుంది. డ్రోన్ షాట్స్లో చూస్తే అమరావతి is completely drowned. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని అడగాలనుకుంటున్నాను, అండ్ చదువు సంధ్య లేని రంగులు పూసుకునే నటులను కూడా అడగాలనుకుంటున్నాను, సినిమాల పేరు చెప్పుకొని రియల్ ఎస్టేట్ చేసుకుంటున్న దిక్కుమాలిన రియల్ ఎస్టేట్ యజమానులను అడుగుతున్నాను, ఏం చూపించి అమ్ముతారు మీరు అమరావతిలో ప్లాట్లు? ఏం చూపించి పిలుస్తారు ప్రపంచంలో గొప్ప గొప్ప దిగ్గజ సంస్థల్ని అమరావతికి? కొన్ని లక్షల కోట్ల టన్నుల మన్నుతో అమరావతిని పూడిస్తే తప్ప అమరావతి అనే ఒక నగరం పూర్తి కాని పరిస్థితే. అమరావతి అనే నగరంలో ఆ ఇప్పుడు పడిన వర్షాలకు నీటిని డ్రైన్ చేయడానికే వంద రెండు వందల కోట్ల డబ్బు ఖర్చు అవుతుంది. నాలాంటి వాడో నీలాంటి వాడో ఒక క్రెడిట్ కార్డు బిల్లు లక్ష రూపాయలకు క్రెడిట్ కార్డు బిల్లు ఒక నెల లేట్ అయితే, ఒక్క రోజు ఆలస్యం అయితే ముక్కు పిండి నాలుగు రూపాయల వడ్డీ వసూలు చేస్తున్న బ్యాంకర్సు కొన్ని వేల లక్షల కోట్లు మన ప్రజాధనాన్ని ఇన్కమ్ ట్యాక్సుల రూపంలో పిండుతూ మనల్ని ప్రభుత్వాలు మన దగ్గర నుంచి పిండుకుంటా ఆ డబ్బును తీసుకుపోయి ఇటువంటి ప్రభుత్వాలకు అప్పులు ఇస్తే వాళ్ళు తీసుకుపోయి వేల కోట్లు కేవలం వర్షపు నీళ్లు తోడటానికి ఒక నాయకుడు ఒక ప్రాంతంలో ఒక జాతిలో డబ్బున్న రియల్ ఎస్టేట్ బ్రోకర్ల కోసం ఒక నగరాన్ని నిర్మించతలిస్తే ఆ నగర నిర్మాణానికి వయబుల్ ఆప్షన్స్ లేకపోయినా ఆ నగర నిర్మాణం చేపట్టి కొన్ని వేల కోట్లు కేవలం మట్టి తీయటానికో, మట్టి పొయ్యటానికో, వర్షం పడితే నీళ్లు తీయటానికో, నీళ్ళని డంపు చేయటానికో వందల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉండటాన్ని ఎలా తీసుకోవాలో నాకు అర్థం కాని పరిస్థితి. నెలకు నేను క్రెడిట్ కార్డు బిల్లు కట్టకపోతే వేలకు వేలు వడ్డీలు లాగుతున్నారే. ఆ వేలకు వేలకు వడ్డీ కడుతూ కూడా గవర్నమెంట్కు ట్యాక్సులు కడుతున్నానే, నాలాంటి వాడు నీలాంటి వాడు ఈ డబ్బంతా తీసుకుపోయి కుప్పలు కుప్పలుగా మట్టిలో నీళ్ళల్లో పోస్తే ఏమొస్తుంది? ఒక న్యాచు నా నేను గతంలో కూడా చెప్పాను, ఒక నగరం అనేది న్యాచురల్గా ఆర్గానికల్గా డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఒక వ్యక్తి కలలో నుంచో ఒక వ్యక్తి ఒక విజన్లో నుంచో ఒక నగరం పుట్టదు, ఒక వ్యక్తిలో నుంచి ఒక నగరం పుట్టదు. కేవలం నేను నగరాన్ని పుట్టించగలన్న ఒక ఇగోకి పోయి ఒక ఒక ఆంధ్ర జాతినే నాశనం చేయడానికి ప్రయత్నం తప్ప మరేది కాదు. ఇంకా సిగ్గుమాలిన దిక్కుమాలిన కొన్ని ఛానల్స్ అమరావతి ఇంకా సాకారం చెందట్లేదు అంటే ఎలా సాకారం చెందుతుంది? ఆఖరికి ఆ పంచభూతాలు కూడా దానికి సహకరించట్లేదే. అక్కడున్న రైతులకు అబద్ధపు కథలు చెప్పి మభ్యపెట్టి వాళ్ళ దగ్గర వందల వేల ఎకరాలు తీసుకున్నప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళకు ఆశలు పుడతాయి, మనం ఇక్కడ ఏదో సాధిస్తున్నాం, మనకి ఇక్కడ ఏదో వస్తుందని. కానీ నిజాన్ని ప్రకృతి చూపిస్తుంది. ఇప్పటికన్నా ప్రభుత్వం కళ్ళు తెరిచి వయబుల్ ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ని వెతకండి. అదర్వైజ్ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిత దీనికి చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన కర్మ పడుతుంది.